యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రె జహంగీర్ జన్మదిన వేడుకలను ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రేమ ఆప్యాయతతో తమను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఒక్కరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు కృషి చేయాలని కోరారు. కేక్ కట్ చేసి శాల్వాతో పలువురు ఆయనను ఘనంగా సన్మానించారు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా భువనగిరి పట్టణంలో వివిధ నాకు సంబంధించినటువంటి ఆత్మీయులు ప్రేమ అనురాగాలతోని జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని వారి వారి వివిధ వర్గాలు, ప్రజా సంఘాలు, బహుజనులు, కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల వారు వారి ప్రేమ రూపకంగా శుభాకాంక్షలు తెలియజేసినందుకు వారందరికీ కూడా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. వారు చూపెట్టినటువంటి ప్రేమ అనురాగాన్ని, ఆప్యాయతను భవిష్యత్తులో కూడా మున్ముందు వారి బాధ్యతగా స్వీకరించి సమాజంలో ఉన్నటువంటి అసమానతను తొలగించడం కోసం పేద వర్గాలు, బహుజనులు, బడుగు వర్గాలు అభ్యున్నతి కోసం ఖచ్చితంగా కూడా వారి ప్రయోజనాలు కాపాడడం కోసం అనునిత్యం గతంలో ఏ విధంగా పనిచేశామో ఇంకా రెట్టింపుగా రానున్నటువంటి రోజుల్లో ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ప్రజలలో తీసుకుపోవడం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తిని గుండె నిండా నింపుకొని సమాజంలోని అసమానతను తొలగించడం కోసం ప్రయత్నిస్తామని తెలియజేసుకుంటూ నాకు కృతజ్ఞత తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.